నమస్తే అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా అందరూ? నేను చాలా బాగున్నాను. మీ సపోర్ట్ ఉంటే ఇంకా చాలా బాగుంటాను. Welcome to our channel prathi roju vlogs. నేను మీ ఉషా. ఈ వీడియో వచ్చేసి అన్నట్టు ఒక లైక్ ఇవ్వచ్చు కదా ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ నా ఛానల్కి చాలా ఉపయోగపడుతుంది. కొంచెం ముందుకు వెళ్ళడానికి మన వీడియో మీ సపోర్ట్ ఉంటే కాస్త ముందుకు వెళ్తుంది. మరి లైక్ చేస్తారు కదా, సబ్స్క్రైబ్ అది మీకు నచ్చితే చేయండి ఫ్రెండ్స్, లేకపోతే అదంతా మీ ఇష్టం కదా. నేను చెప్పేదే ఉంది చెప్పండి. ఇప్పుడైతే ఒక విషయాన్ని మీకు షేర్ చేద్దాం అనుకుంటున్నాను. అదేంటో తెలుసా? అసలు నేను YouTube channel ఏ వీడియోస్ పెట్టాలని చెప్పి స్టార్ట్ చేశాను అనే విషయాన్ని మీకు షేర్ చేస్తాను. అంటే కొత్తగా ఎవరైనా ఛానల్ స్టార్ట్ చేయాలనుకుంటే కొన్ని కొన్ని అపోహలతో ఉంటారు కదా, నాలాగనే అవన్నీ తొలగిపోయేలాగనమాట. అన్నీ కాకపోయినా ఒకటి రెండు చెప్తాను. ఏంటంటే నేను ఛానల్ స్టార్ట్ చేసేటప్పుడు నేను నా ఇంట్లో పనులు చేసుకుంటూనే YouTube channel ఏ విధంగా పెట్టాలని చెప్పి ఆలోచిస్తూ ఉండగా, సరే నేను సాంగ్స్ బాగానే పాడతానండి. అంటే ఇంట్లో నేను ఏదో ఒక పని చేసుకుంటూ ఏదో ఆడుతూ పాడుతూ పనులు చేసుకోవాలంటారు కదా, అలాగే నేను ఇంట్లో నా పనులు చేసుకుంటూనే నేను ఏ పనికి బయటికి వెళ్ళినా సరే అక్కడ కూడా చిన్నగా స్లోగా లేకపోతే మనసులో అయినా ఏదో ఒక పాట పాడుకుంటూనే ఉంటాను. అది హాబీ అనమాట నాకు, పాటలు పాడేది అనేది ఒక హాబీ. అలాగే ఇంకా ఇదే పెట్టేద్దాము, ఇంకా వేరే వేరే ఎందుకు ఏదో కంటెంట్ వెతుక్కోవడం, నేను చేసే పనుల్లోనే ఇదే చేద్దామని చెప్పి నేను ఫిక్స్ అయిపోయి ఛానల్ అయితే స్టార్ట్ చేశాను, పాటలు పాడదామని చెప్పి. అలా ఛానల్ స్టార్ట్ చేసి ఒకటి రెండు వీడియోస్ ఏదో పప్పుచారు, టమాటా పచ్చడి, ఉప్మాను ఏదో చేస్తా పెట్టాను. అందులోకి మనం పాటలు పాడదాం అనుకున్నాం కదా అని చెప్పి ఇట్లా వాయిస్ ఇస్తున్నా కదా, అలా కాకుండా పాడేదానికి ఫిక్స్ అయిపోయా, ఇంకా పాటలే పాడదామని చెప్పి. ఆ తర్వాత ఒక టెక్ ఛానల్లో చూశానండి, సాంగ్స్ పాడకూడదంట, మనం వేరే వాళ్ళ సాంగ్స్ పెట్టకూడదు, ప్లస్ వేరే వాళ్ళ సాంగ్స్ మనం కూడా పాడకూడదంట. ఇంకా నా మనసులో పెద్ద రాయి పడినట్టు అనిపించిందండి తెలుసా. నేను స్టార్ట్ చేసిందే YouTube channel, ఇంకా ఏం చెప్దామంటే సాంగ్స్ ఎన్ని సాంగ్స్ ఉన్నాయి మనకి, మనకి వచ్చినవి ముందు పాడేసి రానివి నేర్చుకుని మరీ పాడదాము, మనం ఏదో పని చే చేస్తూ అదే చూపిద్దామని అనుకుని సాంగ్స్ పాడదామని అనుకున్నానా, తీరా చూస్తే అసలు సాంగ్సే పాడకూడదు, ఛానల్కి ఇబ్బంది అయిద్దని చెప్పి టెక్ ఛానల్ వాళ్ళు చెప్పారనమాట. ఒక వీడియో చూసాను నేను. ఇంకా అసలు నాకేం చేయాలో తెలియలేదండి. నాలాగా కొంతమంది సాంగ్స్ పాడేద్దాము, లేకపోతే డైలాగ్స్ చెప్పేద్దాము, ఎవరో ఒకరు వీడియో వాడేద్దాము అలా అనుకుని యూట్యూబ్ ఛానల్లోకి వస్తే మాత్రం చాలా ఇబ్బంది అయిపోయింది. ఇప్పుడు చూడండి, ఇంకా వాయిస్ ఇవ్వడం నేర్చుకున్నాను, ఏదో ఒకటి నాకు తోచింది అయితే నేను చేసేది చెప్తున్నాను. సాంగ్స్ పాడదామని వస్తే అలా అయిపోయిందనమాట. నేను చాలా బాగా పాడతాను పాటలు, ఎవ్వరికీ తెలియదు నా పిల్లలకి తప్ప. కానీ మన వాయిస్ని మీకు కూడా పరిచయం చేద్దాం అనుకున్నాను, కుదరలేదు. ఏం చేస్తాను, ఇంకా తప్పదనమాట. ఇలా కొంచెం డెవలప్ అవ్వచ్చేమో అనుకున్నానా, అదంతా వేస్ట్ అయిపోయింది. పాటలు పాడేదానికే కుదరలేదు. చిన్నప్పటి నుంచి మా నాన్న సాంగ్స్ నేర్పించాడండి నాకు. ఎందుకంటే మాకు పెద్ద వేప చెట్టు ఉండేటిది. అక్కడ సాయంత్రం పూట చక్కగా చల్లగాలికి మంచం వేసుకొని ఇలా పడుకొని నాన్న నా తల కింద చేయి పెట్టి అలా సాంగ్స్ పాడుతూ ఉంటే ఇన్ని పాటలు, ఘంటసాల గారి పాటలు మా నాన్న పాడేవాడు, చాలా బాగా పాడేవాడు నాన్న. అలాగే నాన్న అలవాటు నాకు కూడా వచ్చింది. అలా సాంగ్స్ నేను కూడా పాడుకునేదాన్ని సాయంత్రం పూట. ఇంకా టేప్ రికార్డు పెట్టుకొని మా ఇంట్లో మా అన్నయ్య టేప్ రికార్డు కొన్నాడు అప్పట్లో, ఒక ఇరవై ఐదు సంవత్సరాలకి ముందనమాట. టేప్ రికార్డు కొంటే ఇంకా సాంగ్స్ పెట్టుకొని పెద్ద సౌండ్ పెట్టుకొని ఆ టేప్ రికార్డుతో పాటు నేను కూడా పాడేదాన్ని. మా నాన్న బయట నుంచి వచ్చి రే యాభై ఉండేదనమాట. అయితే అలా పాడడం అలవాటైంది. అవన్నీ తలుచుకుంటే చాలా హ్యాపీగా ఉంటుందండి. ఇప్పుడు అంత అవకాశం మనకి ఎక్కడ ఉంటుంది చెప్పండి. పుట్టింట్లో అంటే మన ఇష్టం కదా, అత్తింట్లో వీళ్ళు చెప్పినట్టే మనం వినాలి. లేకపోతే ఇన్ని మాటలు అంటారు. అమ్మా నాన్న అయితే సర్దుకుంటారు, అత్తారింట్లో సర్దుకోరు కదా. అదనమాట విషయం. ఇప్పుడైతే చాలా రోజుల తర్వాత మందార మొక్కకి పూలైతే పూసినాయి, బాగుంది కదా. ఇదేందోనండి, మా ఆకులు పసుపుగా వచ్చేసి తెల్ల మచ్చలైతే వచ్చినాయి. బహుశా నేను ఇక్కడ టమాటాలు ఉడకబెట్టిన వేడి దానికి తగులుతుందేమో అని చెప్పి నాకు డౌట్గా ఉంది. ఎందుకంటే మధ్యలో ఆకులు ఊడిపోయినాయి కదా, కొంచెం జరపడానికో లేకపోతే మెట్ల దగ్గర పెట్టడానికో ట్రై చేస్తాను ఈ మొక్కని. పక్కనే తులసి మొక్క ఉంది కాబట్టి తులసి మొక్కకు కూడా అందంగా ఉంటుందని చెప్పి నేను అనుకోని ఇది అయితే స్టార్ట్ చేశాను. ఇక్కడ పెట్టేసి ఇప్పుడు దాన్ని తీసే ప్రయత్నం అయితే చేద్దాము. ఇంకా ఇవాళ అయితే సెలవేనండి, శివరాత్రి సెలవు పెట్టాను కదా, రేపటి నుంచి ఇంకా మన వ్యాపారం స్టార్ట్ అనమాట. చాలా ఇప్పుడు చిన్న పునుగులు కూడా వేస్తున్నాను. రెండు దేవుడి దయ వల్ల బాగానే నడుస్తున్నాయి. ఇంకా పెద్దగా అవ్వాలని నేను కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా అలాగే కోరుకుని నాకు సపోర్ట్ చేసి లైక్ ఇచ్చి కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఉంటానే, బాయ్.